ఏ ఆగు, ఏ ఆగు, ఏ అన్నయ్య ఆగు,
చెల్లి రాలా. ఏ చెల్లి ఆగు,
జుట్టంతా ఊడిపోతుంది.
నేనే ముందు వచ్చేసా.
చెల్లి చెల్లి ఆగు,
ఆడుకుందాం దా.
ఇల్లరా.
ఆహా, మీ తమ్ముడు దెయ్యాలు పట్టేవాడు.
అన్నయ్య అది నాకు ఇవ్వు.
అలా అనకండి, వాడేం దెయ్యాలు పట్టేవాడు కాదు.
ఏ చెల్లి ఎక్కడికి వెళ్తున్నావు?
వాడు పారాసైకాలజీలో రీసెర్చ్ చేస్తున్నాడు తెలుసా?
అలాగా?
ఆ ఇప్పుడేదో సైకో కిల్లర్స్ గురించి అన్వేషణ చేస్తున్నానని చెప్తున్నాడు.
ఈ ప్రేతాత్మల గురించి అన్వేషించి ఏ ప్రయోజనం లేదు.
అలాగా? ఆ
నిజంగానే పెళ్లి చేసుకున్న తర్వాత అన్ని విషయాలు అర్థమైపోతాయి.
నిన్ను తీతి.
హాయ్ రాజు బాబా.
హలో బామ్మర్ది, ఎక్కడా? ఇదిగో మీ అక్క కూడా ఉంది.
హాయ్ పిల్లలు, త్వరగా వెళ్ళరండి.
హాయ్
సరే బామ్మర్ది, ఇంకేంటి సంగతులు?
రాజు బాబా, మీరెక్కడ ఉన్నారు?
మేము ఇక్కడే ఫ్యామిలీ ట్రిప్లో ఉన్నాం.
ఏరా నువ్వెక్కడున్నావు?
నేనైతే ఇక్కడ పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. మన బిహాల్ ఫాదర్ని చూడడానికి వచ్చాను. అతను లైబ్రరీ నుంచి కొంచెం డేటా కలెక్ట్ చేసుకోవాలి. మీరెప్పుడు వస్తారు?
మేము సాయంత్రం ముందు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, తర్వాత బయలుదేరుతాం.
కాస్త మా ఇంటికి కూడా రండి బావా, పిల్లల్ని నేను చూడాలి కదా.
హలో చెప్పండి.
హలో.
హాయ్ సచ్చు, హాయ్ చిల్లు, మా ఇంటికి రా. అంకుల్ ఇక్కడ పక్కనే ఉన్నాను.
అయితే అర్ధరాత్రి లోపు ఇంటికి వచ్చేస్తావు కదా, అప్పుడు చూద్దాంలే.
ఎలాగైనా వచ్చిపోండి.
వస్తాంలే.
సరే, నేరుగా కలుసుకుందాం.
ఓ
ఫోన్లో ఎవరు ఆనంద్?
అతను మా బావగారు.
ఎవరు, రాజీవా?
అవును, తిరుపతిలో.
ఆయన ఇప్పుడు ఎక్కడా? He's a young brilliant brave officer. Anand, ఒక విషయం, నీకు తెలియని క్రిమినల్స్ని ఇప్పుడు చూపిస్తాను. ఆనంద్, ఇక్కడ ఒక వ్యక్తి ఎలా క్రిమినల్గా మారాడో, ఏం చేశాడో తెలుసుకోవచ్చు. ఒక సెక్స్ వర్కర్ ఎక్కడెక్కడ ఉంటారో తెలుసుకోవడానికి కూడా మనుషులున్నారు. కానీ ఒకరు ఒక వ్యక్తి ఎలా సీరియల్ కిల్లర్గా మారాడో తెలుసుకోవడానికి మనుషులే లేరు. అది అన్వేషించడానికే నువ్వొచ్చావు. I really appreciate you. ఒక్కొక్క రూటు కనిపెట్టాలి. ఎవరు కూడా పుట్టుకతోనే సైకోగా గాని కిల్లర్గా గాని పుట్టడు. సిచ్యువేషన్, మన సమాజం, మన సమాజంలో ఉన్న భేదాభిప్రాయాలు, అడ్డంకులు ఇలాంటివే వాళ్ళని అలా మారుస్తాయి. రా, ఇక్కడ ఒక్కొక్కరు గతంలో ప్రపంచాన్ని గడగడలాడించిన వాళ్ళు. ప్రపంచంలో పలు దేశాల్లో ఎన్నో హత్యలు చేసిన కరడుగట్టిన రాక్షసుల వీళ్లల్లో ఉన్నారు. అలీన్ వోర్నోస్ పుట్టింది nineteen sixty five. Nineteen eighty nine మొదలుకొని నైన్టీన్ నైంటీ వరకు, అంటే ఒక సంవత్సరం కాలంలో ఏడుగురి తలలు పగలగొట్టేసింది. హా, ఇదిగో ఈవిడి ఇండియనే, కేడి కెట్టమ్మ. సైనేడ్ మల్లిక అని కర్ణాటక పోలీసు రిజిస్టర్లో ఉన్న పేరు. నైన్టీన్ నైన్టీ ఎయిట్ మొదలు టూ థౌజండ్ సెవెన్ వరకు ఆరుగురు స్త్రీలను సైనైడ్ ఇచ్చి చంపేసింది. తన రోల్ మోడలే మర్డర్స్ చేయడం.
హా, ఇతను రామన్ రాఘవ్, సందీప్ తల్వాయ్ అన్నా తమ్ముళ్ళు. ఇతని వేలుస్వామి ఇంకా చాలా పేర్లతో పిలుస్తారు. పంతొమ్మిది వందల అరవైలలో ఇతను సీరియల్ కిల్లర్. చంపింది ఒకరిద్దరిని కాదు, నలభై ఒక్క మందిని. రోడ్డు పక్కన పడుకున్న వాళ్ల తలలు పగలగొట్టి చంపడమే ఇతని స్వభావం. వీడు ఆటో శంకర్. ఆడవాళ్ల మీదే వీడు గురంతా. రేప్ చేసి చంపేసేవాడు. ఒక ఏడాదికి ఆరు మందిని. ఇలా చాలామంది ఉన్నారు. నూట ఇరవై ఐదు మందిని చంపినవాడే డబ్ జయరాం. యువతల్ని మాత్రమే చంపేవాడు రోణు షిండే. వంద మందిని చంపిన దేవేంద్ర శర్మ. ముప్పై మందిని బలాత్కారం చేసి చంపినవాడే జయశంకర్. ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లల్ని చంపినవాడే అమర్దీప్ సదా. ఇరవై మంది యువతుల్ని చంపినవాడే మోహన్ కుమార్.
ఫాదర్, ఇది
ఆ తను విక్టోరియా, మలయాళీ. నేను ఇంతకుముందే తన గురించి నీకు చెప్పాను.
ఎస్ ఎస్ నాకు గుర్తుంది.
నీకు మాత్రమే కాదు, నీ బావగారైన రాజీవ్ కూడా తెలుసు విక్టోరియా గురించి. కారణం, తను చేసిన ఒక మర్డర్లో తనని సస్పెక్ట్ చేసిన టైంలో రాజీవ్ ఆ స్పాట్లో ఉన్నాడు.
నేను ఆ రోజు నుంచి మిమ్మల్ని అడగాలనుకున్నా ఫాదర్, ఒక కన్యస్త్రీగా మారిన అమ్మాయి, అందులో ఒక మంచి క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టిన అమ్మాయి, తనెందుకు ఇలా అంతకురాలుగా మారింది?
ఆనంద్, విక్టోరియా ఇలా రాక్షసిగా మారడానికి ముందు ఆమె నిజంగా ఒక అద్భుతమైన జీవితాన్ని గడిపింది. పాపం విక్టోరియా చాలా కోపిష్ఠుడు, మూర్ఖుడైన అభిరామ్కి తను ఒకే ఒక కూతురు. యూత్ ఐకాన్గా పెరిగింది. ఎంతో అందమైంది. Karate, judo, black belt, off road driving వీటన్నిటిలో నంబర్ వన్. <laughs> తనంటే అందరికీ ఇష్టమే. క్యాంపులో తనకి ఇంకో పేరుంది, ఎగిరే విక్టోరియా అని. కారణం, తనొక సూపర్ గర్ల్గా ఉండేది. ఆమె ఫ్రెండ్స్ మధ్య నుంచి తను వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంటే
ఇంత స్మార్ట్గా ఉన్న విక్టోరియా జీవితంలో అసలు ఏం జరిగింది?
ప్రేమించాల్సింది వాళ్లే ద్వేషిస్తే ఎలా ఉంటుంది? విక్టోరియా ప్రేమలో పడింది. వేరే మతానికి చెందిన ఓ కులం తక్కువవాడు. అదే విక్టోరియా పిచ్చిది కావడానికి, తర్వాత సీరియల్ కిల్లర్ అవ్వడానికి కారణమైంది. విక్టోరియా ప్రేమ విషయం వాళ్ళింట్లో తెలిసింది. గొడవ జరిగింది. తన ప్రేమికుడు ఊరేసుకుని చనిపోయాడు. అదొక హత్య కావచ్చనే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఊరేసి చంపడానికి సహాయం చేసింది స్వయాన తన తండ్రి మనుషులే.